సోదర మంత్రివర్యులు, పార్లమెంటు సభ్యులు, వివిధ శాఖల యొక్క అధ్యక్షులు, పార్టీ నాయకులు అందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషం. అందరితోటి జిల్లా మీడియా అంతా కూడా ఈరోజు atmakuruలో ఏం జరుగుతుంది, ఏ రకమైన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నారు ఎన్డీఏ కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అనేటువంటిది ఇవాళ మీరందరూ గమనిస్తూ ఉన్నారు. ఉదయం నుంచి మాతోటి 4 గంటల పాటు ఈ ఎండల్లోనే తిరిగారు. చాలా మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒక విషయం, ఈ నియోజకవర్గం 2014 తర్వాత పూర్తిగా నిర్లక్ష్యం చేయబడినటువంటి నియోజకవర్గం. దురదృష్టం ఏమంటే 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా ఇక్కడ శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రభుత్వం వచ్చి ఇక్కడ శాసనసభ్యులు కూడా అన్నదమ్ములు ఇద్దరు శాసనసభ్యులు, మంత్రివర్యులు కూడా ఈ ప్రాంతం నుంచి. 10 సంవత్సరాల కాలం ఏమి అభివృద్ధి జరిగింది అని అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసిన అభివృద్ధికి 1% అభివృద్ధి కూడా ఈ ప్రాంతంలో శాసనసభ్యులుగా ఉన్నవాళ్ళు వాళ్ళు కలపలేకపోయారు. 10 సంవత్సరాలు నిర్లక్ష్యం చేశారు. ఎన్నికల సందర్భంలో కూటమి నాయకుడిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు యువగళం పాదయాత్రలో ఈ నియోజకవర్గం మొదటి అడుగు ఈ జిల్లాలో పడితే ఆనాడు జనార్దన్ రెడ్డి గారు, నేను, అనేక మంది నా యువగళం పాదయాత్రలో నారాయణ గారు, అజీజ్ గారు, శ్రీనివాసులరెడ్డి గారు, ఇలాంటి వాళ్ళందరినీ కలుపుకొని యువగళం పాదయాత్రను చేశారు. చేసిన సందర్భంలో అనేక హామీలు ఇచ్చాం.
స్టేట్ 30% రిలీజ్ చేయక అది పోయినాయి. మన జూన్కి మొత్తం పోతే మళ్ళా ముఖ్యమంత్రి గారిని అడిగి కేంద్రానికి చెప్పి మళ్ళీ 4 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయించాం. అమృతకి 8,500 కోట్లు ఇచ్చి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇస్తే 3 సంవత్సరాల క్రితం రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇవ్వక అది అయిపోయింది. దాన్ని ఇప్పుడు రివైజ్ చేస్తున్నాం. స్వచ్ఛ భారత్లో 2,800 కోట్లు కేంద్రం ఇచ్చి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 280 కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 140 కోట్లు ఇవ్వాలి. ఆ 140 ఇవ్వక ఆ 2,800 కోట్లు పోయింది. ఇలా గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని చిన్న భిన్నం చేసింది. అయితే ఈరోజు మా ముఖ్యమంత్రి గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థిక స్థితిని మెల్లమెల్లగా తీసుకొస్తున్నారు. 7 నెలలు అయింది. ఈ 7 నెలల్లో ఉన్న ఇబ్బందుల్ని తొలగించారు. అయితే ఇప్పుడిప్పుడే రాష్ట్రం కోలుకుంటుంది. అందువల్ల రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకంగా nellore ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, కొద్దిగా ఓపిక పట్టండి. త్వరలో అమృత ప్రాజెక్ట్ మున్సిపల్ ఏరియాలో అయితే అమృత ప్రాజెక్ట్ని టేకప్ చేస్తున్నాం. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ చేస్తున్నాం. త్వరలో 1300 కోట్ల రూపాయలు 15th finance day నుంచి 3 ఇన్స్టాల్మెంట్ త్వరలో రిలీజ్ చేస్తున్నాం. మీరు ఏదైతే ఎలక్షన్కి ముందు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ప్రజలకి ప్రామిస్ చేస్తే అవన్నీ చేస్తామని తెలియజేస్తూ మరొకసారి 63 టిడ్కో హౌస్లో ఈరోజు atmakuruలో ఎలా అయితే 20 లక్షల రూపాయలు టెంపుల్కి శాంక్షన్ చేశారో టిడ్కో హౌస్లో టెంపుల్ కట్టడానికి 63 టిడ్కో హౌస్లో టెంపుల్స్ కట్టడానికి మంత్రి గారు, గవర్నర్ మంత్రి గారు రామనారాయణ గారు శాంక్షన్ చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా టిడ్కో హౌస్ నుంచి అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
దాదాపు 30,000 టిడ్కో ఇల్లు nellore కి శాంక్షన్ అయి ఉన్నాయి, nellore జిల్లాకి. దాంట్లో 1056 ఇళ్ళు atmakuru, ఒక్క atmakuruకే శాంక్షన్ అయ్యాయి. ఈరోజు రామాన్ గుడి కట్టడం కూడా ఇప్పుడే నారాయణ సార్ చెప్పినట్టు అది చాలా గొప్ప విషయం. ప్రతి దగ్గర కూడా గుడి కట్టడం అంటే టిడ్కో ఇళ్ళ దగ్గర అది నిజంగా కూడా మన రాష్ట్రం అదృష్టం. రెండోది, మీరు చూసుంటారు ఈరోజు రకరకాల అభివృద్ధి పనులు మీరందరూ కూడా చూశారు. మనకి ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ఇట్నే ప్రతి ఒక్క ఎమ్మెల్యేని నేను కోరుకునేది, నేను ఒక ఎంపీగా ప్రతి ఒక్కరూ శ్రద్ధ తీసుకొని ఇట్నే ఎంత కష్టపడి నిధులు తెచ్చుకున్నారో మన ఎమ్మెల్యే గారు రామనారాయణ గారు, అఫ్కోర్స్ మినిస్టర్ కాబట్టి అందరూ కూడా సహకరించి ఇచ్చినట్టున్నారు. అట్నే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా కష్టపడి నేను కోరుకునేది నాకుండే అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఒకటి మైనస్ చేస్తున్నా, ఎందుకంటే నారాయణ గారికి మనం చెప్పలేదు, ఆయనే ఒక ఇంపార్టెంట్ మంత్రి. సో ఆయన నిధులు ఆయన తెచ్చుకోగలుగుతాడు, ఆయన ఇవ్వగలుగుతాడు కూడా ప్రతి ఒక్కరికి. నేను కోరుకునేది ప్రతి ఒక్కరికి కూడా ఆయన కూడా ఖచ్చితంగా మంచి చూపు చూసి ప్రతి ఒక్కరికి కొంచెం నిధులు కూడా ఇచ్చి ఈ 7 కాన్స్టిట్యుయెన్సీస్ దాంట్లో 6 కాన్స్టిట్యుయెన్సీస్కి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అట్నే మీ అందరికీ తెలిసి ఈ మధ్య రైల్వేస్ మనం ఎన్డీఏ భాగస్తులుగా ఉండవల్ల మనకి చాలా అదృష్టం. ఎందువల్లంటే రాష్ట్రానికి దాదాపు 9,400 కోట్లు బడ్జెట్లో రైల్వేస్ డెవలప్మెంటల్ యాక్టివిటీస్కి దాదాపు శాంక్షన్ అయింది మన బడ్జెట్లో. అట్నే బీపీసీఎల్ మన ముఖ్యమంత్రి వర్యులు బీపీసీఎల్ ఒకటి, తర్వాత ఇండోసోల్ సోలార్ ప్యానెల్స్ తయారు చేసేది, ఈ రెండు కూడా నా పార్లమెంట్లో మన జిల్లాలో రావడం మనందరూ అదృష్టం. అట్నే ఈ మధ్య సెంటర్ నుంచి ఈ మన వీవర్స్, పాటూరు వీవర్స్ క్లస్టర్ వాళ్ళకి కూడా ఈ మధ్య 78 లక్షలు రిలీజ్ చేశారు. దాదాపు 200 ఫ్యామిలీస్కి అది ఉపయోగపడింది.
ముఖ్యంగా ఆర్అండ్బి డిపార్ట్మెంట్కు సంబంధించి గత పాలకులు చేసినటువంటి పాపాల వలన ఈరోజు రోడ్ల పరిస్థితి అందరూ చూస్తూ ఉన్నారు. యావత్ భారతదేశమే ఒకటే కాకుండా ఇక్కడికి వచ్చేటువంటి అనేక పరిశ్రమలు కూడా వెనక్కి పోవడము, గత పాలకులు చేసిన పాపాల వలన ఏదైతే ఈ యొక్క ఆర్ఎండ్బికి సంబంధించిన రహదారులన్నీ కూడా గుంతలమయమై మన మీద జోకులేసే కార్యక్రమాలు కూడా జరిగింది మన రాష్ట్రం మీద. అటువంటి పరిస్థితులలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇక్కడ మోటార్ వెహికల్ మూవ్మెంట్కి లేనిటువంటి రోడ్లకు దాదాపుగా 27,000 కిలోమీటర్లన్నింటిని కూడా మేము గుర్తించడం జరిగింది. ఆ గుర్తించినటువంటి దానిలో ఇప్పటికే దాదాపుగా 1180 కోట్ల రూపాయలు వెచ్చించి జీవోలు ఇచ్చి 79% కూడా రాష్ట్రంలో 27,000 కిలోమీటర్లకు గాను దాదాపుగా ఈ రోజుకి 18,000 చిల్లర కిలోమీటర్లు కూడా వేయడం జరిగింది. దాదాపుగా 79% నుంచి 80% వరకు క్లియర్ చేశాం. ఈరోజు నేను వైఎస్ఆర్ పార్టీ వారికి సవాల్ చేస్తూ ఉన్నా. మొన్ననే సాక్షి పత్రికలో రాశారు ఒక నెల కిందట, 47,000 కోట్లు ఖర్చు పెట్టిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని. మరి మీరు 47,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఈరోజు ఈ యొక్క గుంతలు ఉండేటువంటి రహదారులు ఎక్కడికి పోయినాయి? మీరు ఖర్చు పెట్టేటువంటి కూడా మింగేశారా? ఎటు పోయాయి ఆ నిధులన్నీ కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను, ఎక్కడికి పోయాయని. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఎవరైనా ఒక ఆర్అండ్బి కాంట్రాక్టర్ అంటే తల ఎత్తుకొని తిరిగేవారు. ఈరోజు తల ఎత్తుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉండి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైనా చేసిన పనులకు కూడా అప్పు కట్టలేకపోతే నాబార్డు ద్వారా కానీ, ఎన్డీబీ ద్వారా కానీ, ఇవన్నిటి వారి ద్వారా కూడా దాదాపుగా 2,500 కోట్ల రూపాయలు వారు చేసినటువంటి బిల్లులకు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది.
ఇది ఒక్కటే కాదు, ఈరోజు రహదారులు బాగుపడాలి. ఎప్పుడైతే రహదారులు మనకు బాగుపడతాయో, ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటే పరిశ్రమలు వస్తాయి, టూరిజం పెరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి గారు నేషనల్ హైవేకు సంబంధించింది కూడా దాదాపుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 80,000 కోట్ల నుంచి 90,000 కోట్ల రూపాయలు నిధులు గౌరవ మంత్రి శ్రీ గడ్కరీ గారి దగ్గర నుంచి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు నేషనల్ హైవేస్ వచ్చాయంటే, ఈరోజు గతంలో ఇన్ని రోడ్లు బాగున్నాయంటే గతంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి, వారు తీసుకునే నిర్ణయాల వలనే ఇన్ని నేషనల్ హైవేస్ వచ్చి ఈరోజు మనందరికీ కూడా ఏ జిల్లాకు పోయినా నేషనల్ హైవేస్ కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి చెప్పి గొప్పగా చెప్పుకోవడానికి మేము ఈరోజు గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఈరోజు nellore జిల్లాలోనే ఈ 3,000 4,000 కిలోమీటర్లు దాదాపుగా పార్ట్ హోల్స్ ఉంటే, ఈ గుంతలుంటే 80% భాగం ఇప్పటికే క్లియర్ చేయడం జరిగింది. కొన్ని వర్షాల కారణంతో కొన్ని చోట్ల ఇంకా చేయలేకపోయాము. మిగిలిన పనులు వాటినన్నింటినీ కూడా ఈ నెలాఖరికి కూడా కంప్లీట్ చేస్తామని చెప్తా ఉన్నాము.